Hello friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో ఆనందిని వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వాదం కోసం పంపించిన ఇక ఆదిత్య కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే నెక్స్ట్ డే ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళు వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇక సునంద తన భర్తతో నేను కూడా వెళ్తున్నానని చెప్పడంతో ఇక శశికాంత్ ఇలా అంటాడు, ఏంటి సునంద, అయినా చూసుకోవడానికి ఆనంది ఉంది, తన దోస్తు శ్రీను కూడా ఉన్నాడు కదా, మళ్ళీ నువ్వెందుకు వెళ్ళడం అని అంటుంటే అసలు ఆ శ్రీను పైన నాకు అస్సలు నమ్మకం లేదు, ఇక ఆనందిని కూడా నేను నమ్మడం లేదు, అందుకనే నా బిడ్డకి ఏ కష్టం రాకూడదని, తను ఏ ఇబ్బంది పడకూడదని నేను కూడా వాళ్ళతో పాటు వెళ్తున్నానని చెప్పడంతో, ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు సునంద, నా పైన నీకు ఎలా అధికారం ఉందో ఆదిత్య పైన ఆనందికి కూడా అలా ఉంది, ప్లీజ్ నేను చెప్పేది విను, వాళ్ళని వెళ్ళనివ్వు అని అంటాడు. ఏంటండి మీరు ఎప్పుడు ఆనందికే సపోర్ట్ చేస్తారు అని చెప్తుండడంతో, మరి ఇంకేం చేయమంటావు, ఆనంది పైన నాకు చాలా నమ్మకం ఉంది, తను చాలా తెలివైన అమ్మాయి, చూస్తూ ఉండు మన కొడుకుని తను తన కాళ్ళపైన నడిపించుకొని తీసుకొని వస్తుంది అని చెప్పడంతో సరేనని ఇక ఒప్పుకుంటుంది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ ఇక వెళ్ళేసి వస్తామని చెప్పడంతో ఇక సునంద ఆనందికి చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి నా కొడుకుకి ఏ ఇబ్బంది వచ్చినా ఒక్కరోజు కూడా అక్కడ ఉంచనని చెప్తుంది. ఇక ఆదిత్యతో కూడా నాన్న నీకు ఏ ఇబ్బంది కలిగినా నాకు వెంటనే ఫోన్ చేయని చెప్పడంతో సరే అమ్మా అని అంటాడు. ఇక శశికాంత్ నీ దోస్త్ ఎక్కడమ్మా అని చెప్పడంతో దారిలో తను దారిలో ఎక్కుతాడు అని చెప్పడంతో సరే వాడిని జాగ్రత్తగా ఉండమని సునంద అంటుంది. ఇక కారులో అయితే బయలుదేరతారు. ఇక ఆనంది డల్గా ఉండడంతో ఆదిత్య, ఆనంది అసలు ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు, నాకేం అర్థం కావడం లేదు, అడిగితే ఏం లేదని చెప్పావు, ప్లీజ్ చెప్పవా అని అంటుండడంతో అది ఆదిత్య గారు అది అని అంటుంటే నేనేం అనుకోను చెప్పు అని అంటాడు. దాంతో మనం మీ ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నాం కదా, మా అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకుందామని అనుకున్నాను, ఆ విషయం చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారోనని అని చెప్పడంతో ఆదిత్య గట్టిగా నవ్వుతాడు. దాంతో ఆనంది ఏమైంది ఆదిత్య గారు అని అంటుండడంతో ఏంటి ఆనంది నువ్వు కూడా, అయినా మీ అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకుంటానంటే నేనెందుకు కాదంటాను, ఇంతకీ నీ ఫ్రెండ్ శ్రీను ఎక్కడా అని అంటుండడంతో తను మా ఇంటి దగ్గరే ఉన్నాడని చెప్పి అంటుంది. సరే అయితే అక్కడికి వెళ్ళి నువ్వు మీ అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకో, అలాగే ఇక శ్రీనును కూడా అక్కడే కారులో ఎక్కించుకుందామని చెప్పడంతో ఆనంది నిజం చెప్తున్నారా ఆదిత్య గారు అని చెప్పడంతో అవును ఆనంది, అయినా ఏంటి ఇంత చిన్న చిన్న విషయాలకు కూడా నువ్వు ఇంతలా బాధపడుతూ నాతో చెప్పకుండా ఉంటావా, నేనెందుకు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవద్దంటాను అని చెప్పి ఇక కారులో అయితే ఆనంది వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక ఆనంది నేను వెళ్ళి ఆశీర్వాదం తీసుకొస్తాను అని చెప్తుండడంతో వెళ్ళిరా అని ఇంకా కారులో ఉంటాడు ఆదిత్య. ఇక ఆనందిని చూసిన శ్రీను, మామ మనం అమ్మాడి వచ్చిందని చెప్తుండడంతో పద్మమ్మ నాకు తెలుసు ఆనంది నువ్వు వస్తావని నాకు అనిపిస్తుందని చెప్పడంతో నాకు నిన్నటి నుంచి అనిపిస్తుందమ్మా అని చెప్పి అమ్మ మేము పోతున్నాం, నాకు నీ ఆశీర్వాదం కావాలి అని అంటుండడంతో ఇక పద్మమ్మ ఏమయ్యో చూసావా నీ బిడ్డ కూడా నీలాగే ఆలోచిస్తుంది, మన ఆశీర్వాదం కోసం వచ్చిందయ్యా, రాయి ఆశీర్వదిద్దాం అని అంటుండడంతో ఇక సింహాద్రి నాకు పనుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది బాధపడుతూ ఉండడంతో పద్మమ్మ ఆయన కోపం అంతా పైకేలేమ్మా, ఆయన ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుంది అని చెప్పడంతో సరే నువ్వన్నా ఆశీర్వదించమ్మా అని ఇక పద్మమ్మ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ తర్వాత ఇక అమ్మ ఆదిత్య గారు కూడా లోపలే ఉన్నారు కారులో అని చెప్పడంతో అవునా అల్లుడు గారు కూడా ఉన్నారా అని చెప్పి ఒకసారి నేను మాట్లాడతానని ఇక కారు దగ్గరకు వచ్చి ఆదిత్య బాబు బాగున్నారా అంటుండడంతో బాగున్నాను మీరు బాగున్నారా అని చెప్పి అంటాడు. దాంతో మీకు నయమవుతుంది బాబు, మీరు తప్పకుండా నడుస్తారు అని చెప్తుండడంతో thanks అండి అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక శ్రీనుని కూడా పరిచయం చేస్తుంది నా దోస్త్ అని చెప్పి. హాయ్ శ్రీను, నీ గురించి అయితే ఆనంది ఎంతలా చెప్తూ ఉంటుందో, నువ్వు తనకి చాలా థిక్ ఫ్రెండ్ అంటావు కదా, ప్రతి విషయాన్ని మీ ఇద్దరు షేర్ చేసుకుంటారంట కదా, మీ ఫ్రెండ్షిప్ నాకు చాలా బాగా నచ్చింది అని చెప్తుండడంతో శ్రీను షాక్ అవుతాడు. ఆ సునంద మేడం లాగా వాళ్ళ కొడుకు కూడా అలాంటి వాడే అనుకున్నాను, కానీ ఆదిత్య గారు చాలా మంచిగా మాట్లాడుతున్నారని చాలా thanks Aditya గారు, మీరు ఇలా మాట్లాడతారని నేను అనుకోలేదని అంటుండడంతో ఎందుకు మాట్లాడను, అయినా ఇప్పటి నుంచి ఆనందికి నువ్వు ఫ్రెండ్ అంటే నాకు కూడా ఫ్రెండ్వే అని అంటాడు. దాంతో ఇక చాలా హ్యాపీగా ఇక ఆనంది రా శ్రీను వచ్చి కారులో కూర్చో అని చెప్పి ఇక ముందు పక్క శ్రీను అయితే కూర్చుంటాడు. ఇక ఆనంది ఆదిత్య పక్క కూర్చొని వెళ్ళొస్తామమ్మ అని చెప్తుండడంతో క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండమ్మా అని చెప్పి అంటుంది. ఇక అలా కారులో అయితే ఆశ్రమానికి బయలుదేరతారు. ఇక కారులో శ్రీనునైతే ఆనంది గురించి అడుగుతూ ఉంటాడు ఆదిత్య. ఇక శ్రీను ఆనంది గురించి తన చిన్నతనంలో వాళ్ళు ఆడుకున్న ఆటలు అవన్నీ చెప్తుండడంతో ఆదిత్య చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అయితే ఉంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్.